సర్వేశ్వర సాయి సర్వము నీవోయి పరమేశ్వర.
సాయిబాబా తన గురుని సమాధిగా పరిచయం చేసిన ప్రదేశాన్ని మహాల్సపతి సమాధి స్థానని, గురుస్థానని పిలిచేవారు. అక్కడ ఒక ఆదుంబ వృక్షాన్ని నాటారు. బాబాకు వేప చెట్టు అంటే ఇష్టం. దాని పక్కన ఒక అశ్వత్థ వృక్షాన్ని నాటారు. ఆ ప్రదేశం క్రమంగా సాఠేవాడగా ప్రసిద్ధమైంది. వేప చెట్టు చుట్టూ మట్టి పోసి మెట్లు కట్టించారు. ఆ మెట్ల క్రింద ఒక నేల మాలిగా త్రవ్వించారు. భక్తులు వేప చెట్టు క్రింద అడుగుపైన ఉత్తరాభిముఖంగా కూర్చుంటారు. గురు శుక్రవారాల్లో అక్కడ ధూపదీపారాధన చేస్తే బాబా కరుణకు పాత్రులవుతారన్నది భక్తుల విశ్వాసం. ఒక సందర్భంలో బాబా కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. కొన్ని సంవత్సరాల తర్వాత దీక్షిత్వాడ నిర్మాణం జరిగింది. దాని వెనుక ఒక చిన్న కథ ఉంది. కాకాసాహెబ్ దీక్షిత్ బొంబాయిలో సోలిసిటర్, పెద్ద ప్రభుత్వ ఉద్యోగి. పనిబడి ఇంగ్లాండ్కి వెళ్ళాడు. అక్కడ ప్రమాదవశాత్తు ఆయనకు కాలు విరిగింది. ఎంతకు నయం కాలేదు. నానాసాహెబ్ చందోర్కర్ అనే మిత్రుడు సలహా ఇచ్చాడు, వెళ్ళి సాయిబాబాను దర్శించమని. దీక్షిత్ 1909లో షిరిడి వచ్చి సాయిని దర్శించాడు. కాలు ఫ్రాక్చర్ సంగతి మర్చిపోయి షిరిడిలోనే ఉండిపోవాలని నిర్ణయించుకున్నాడు. తన డబ్బుతోనే వాడా నిర్మించాడు. దానినే దీక్షిత్ వాడా అంటారు. తర్వాత నాగ్పూర్కు చెందిన బూటి అనే సంపన్నుడు మరొక వాడ నిర్మించాడు. దానినే తర్వాత సమాధి మందిరం అన్నారు. ఆ ప్రాంతం ఒకప్పుడు తోటగా ఉండేది. సాయిబాబా స్వయంగా నీళ్లు పోసి చెట్లు పెంచేవారు. మరొక వాడ సాఠేవాడ. ఈ సాఠేవాడను హరివినాయక్ సాఠే అనే భక్తుడు కట్టించడం అనేది జరిగింది. బాబా హరివినాయక్ సాఠేతో ఈ గ్రామ గోడను కూల్చి నిర్మించండి అన్నారు. బాబా ఉద్దేశం అచ్చట ఒక నివాస భవంతి నిర్మించి అందు గ్రామ గోడ ఉండాలని అర్థం. అందువల్ల సాఠే ఆ భూమి కొని వాడాను కట్టాడు. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులు ఉండుటకు చాలా ఉపయోగకరమైంది ఈ వాడ. ఆ రోజుల్లో సాయి భక్తులందరూ కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఈ సాఠేవాడలో ఉండేవాళ్ళు అనమాట. దీక్షితవాడ, బోటివాడ కట్టినా కూడా భక్తులకి నివాసయోగ్యానికి సాఠేవాడ చాలా అనుకూలంగా ఉండేదన్నమాట. మొట్టమొదట కట్టిన వాడ సాఠేవాడ.
అయితే 1980 వరకు ఈ వాడాలో భక్తులు ఉండేవారు. తర్వాత దీన్ని పిఆర్ఓ కార్యాలయంగా మార్చుకోవడం జరిగింది. సంస్థానం వారు గ్రామ సుందరీకరణను చేపట్టినప్పుడు ఈ వాడాను పడగొట్టారు. 1998-99 వరకు ఈ వాడా ఉంది. ఆ తదుపరి ఈ వాడాని నేలమట్టం చేయడం అనేది జరిగింది. అయినా కూడా షిరిడీ చరిత్రలో సాఠేవాడ ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. దీక్షిత్ వాడాను ఇప్పుడు సంస్థానం వారు మ్యూజియంగా మార్చారు. బూటీవాడ సమాధి మందిరమైంది.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.